కాంగ్రెస్ పార్టీలో దొంగలు పడ్డారంటూ సీనియర్ నేత అయిన జీవన్ రెడ్డి గారు నిన్న మీటింగ్ పెడుతూ ప్రచారాల్లో నిలబడి మరి కన్నీళ్ళు పెట్టుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రాళ్లతో దెబ్బలు కొట్టుడు కాదు, ఓట్లతోటి దెబ్బలు కొట్టి చూపెడదాం అనుకుంటూ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళతోటి ఆ కార్యకర్తలతోటి నిన్న మాట్లాడడం కూడా జరిగింది. ఈ లెక్కను చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలో అంతర్యుద్ధం జరుగుతుంది. రేవంత్ రెడ్డి ఏమో సభలు పెట్టుకుంటూ ప్రజల సమస్యలు గాలికి వదిలేస్తూ ఆయన తమ స్వల్ప లాభాల కోసమే రాజకీయాలు చేస్తున్నట్టుగా ప్రతి సభ పైన ఆయన మాట్లాడుతున్న విషయాన్ని బట్టి చూసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఆ తర్వాత పరంగా చూసుకుంటే పార్టీ కోసం పనిచేసిన సీనియర్ నాయకులకు కానీ సీనియర్ కార్యకర్తలకు కానీ భవిష్యత్తు లేకుండా పోతుంది అనుకుంటూ జీవన్ రెడ్డి గారి కంటతడి పెట్టడం, మరి దాని వెనకాల ఉన్న గల కారణం ఎవరు? మరి కాంగ్రెస్లో దొంగలు పడింది ఎవరు? అసలు ఎవరు కాంగ్రెస్లో దొంగలుగా వచ్చారు? ఆయనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి అంటున్నాడా, లేకుంటే ఓన్లీ ఆ పార్టీ మారిన ఎమ్మెల్యే సంజయ్ గురించి మాట్లాడుతున్నాడా అనేది కొంత డౌట్గా ఉంది. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేస్తే రాళ్లతో కాదు ఓటుతో కొడదాం, పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు రేవంత్ ప్రాధాన్యత, కాంగ్రెస్ పార్టీలో నా మెడ నరకాలని చూస్తున్నారు, చివరి దశలో తనకు కన్నీళ్లు మిగిల్చారని ఆవేదన, సీనియర్ నేత జీవన్ రెడ్డి భావోద్వేగం. అయితే ఒక జీవన్ రెడ్డి కాదు, ఈ రేవంత్ రెడ్డి నమ్ముకొని కానీ తదితర ఎమ్మెల్యే నమ్ముకొని కానీ చాలామంది కార్యకర్తలు ఇది మా సొంత పార్టీ అనుకునే సొంత డబ్బుల్ని సైతం జేబులు తీసి ఖర్చు పెట్టి శత్రువు అయినా కూడా శత్రువుల కాలంలో పడి కాంగ్రెస్ పార్టీ వస్తేనే బాగుంటుందని ఎందరో మంది కార్యకర్తలు గ్రామాల స్థాయి నుంచి మొదలు పెడితే ఈరోజు హైదరాబాద్ స్థాయి వరకు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని ఆ తీరుగా తీసుకొని రావడం జరిగింది, అధికారంలోకి తీసుకొని రావడం జరిగింది. అన్ని జరిగినప్పటికీ వాళ్ళకు న్యాయం జరగాల్సింది పోయి పార్టీ ఫిరాయింపు చేసిన వాళ్ళ ఎమ్మెల్యేలకు ప్రాధాన్యత ఇవ్వడము, బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేని కార్యకర్తలు అందులో వస్తూ ఉంటే వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చడు, కొందరు క్రిమినల్స్ని దగ్గర పెట్టుకొని వ్యవహారాలు చేసుడు, ఇవన్నీ జీవన్ రెడ్డి గారు ఇవన్నీ తలుచుకుంటూ తల్లడిల్లిపోతుంది నా తెలంగాణ అనుకుంటూ ఆయన కన్నీళ్ళు పెట్టుకున్నారు. మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో దొంగలు పడ్డారంటే పార్టీ ఫిరాయింపులు దొంగలు పడినట్టు లేరు. ఇక్కడ ఒక దొంగే వచ్చి దూరినట్టుగా ఆయన ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు ఇండైరెక్ట్గా.